ఉన్నదిగా తల్లి. నాదా నన్ను చూడబుద్ధి అయ్యి కటిక వాళ్ళతోటి చెప్పి గురగుర గురగుర గుంజుకరమ్మని చెప్పితివా? నన్ను చూడబుద్ధి అయితే నాదా ఒక్క మాట మతలావు ఎత్తి నేను వచ్చి నీ బంగారు ముఖం నేను కళ్ళారా చూసుకోకపోదునా? అయ్యా నన్ను గనక ఎందుకొరకు కచరికాడి పిలిపిత్తివే నాదా?
నాదా నన్ను కచ్చిరికాడికి ఎందుకు పిలిపించినావు అని చెప్పి గట్ల నిల్చున్నప్పుడు భార్యను కింది మీద చూసిండు. ఒక్కసారి చూస్తే దాసోళ్ళు చెప్పిన మాట అబద్ధం కాదే, గర్భంతోటే ఉన్నది. ఆ ఎంత పని చేస్తూ కదనే కాంచనమాల. కానీ నా భార్య సత్యవంతురాలు అనుకున్నా, నా భార్య గుణవంతురాలు అనుకున్నా, నా భార్య జ్ఞానవంతురాలు అనుకున్నా. నీ జ్ఞానమేడవాయే, నీ గుణమేడవాయే, ఇలా మాత్రం అనగా అటువంటి గుణం చెడి ఎవని పక్కల కొంగేసినవే, ఎవని పక్కల కొంగేసినవు? 10 రూపాయలకు ఆశపడి ఎవని పక్కల కొంగెత్తివి? పాలివాడిని ఊడి పాటి తప్పినవా, నాతివాడిని ఊడి నీతి తప్పినవా కాంచనమాల? కిరికిరి చెప్పులకు అటువంటి మాత్రం మాలవాని కొంగు వరిసినవా? చల్లటి ఈత కళ్ళకు గమలవాని కొంగు వరిసినవా? కొబ్బరి బెల్లానికి కోటివాని కొంగు వరిసినవా? సంవత్సరం అవుతుంది నా భర్త నాకు సీరలు పంపపాయని చెప్పి కోకరైకకు శాలవాని కొంగు వరిసినవా? ఎంత పని చేస్తువి కదనే, ఇంతటి రాజును ఇవాళ నన్ను చిన్నతనం చేస్తువి, ఈ మందిలో తలదించున్నతడు చేస్తువే. మొగోడు తెల్ల బట్టలు కట్టుకొని తొవ్వంటి పోతా అంటే, పెద్ద బజార్ ఎంబడి పోతా అంటే అన్నా నమస్తే అన్నా నమస్తే అని చెప్పి 10 మంది నమస్కారం పెడతా అంటే మొగోడు అనుకుంటాడు, ఆహా నాకెంత విలువ ఉన్న చూడు, ఎంతమంది నమస్తే అంటారని చెప్పి విలువ ఉన్నది అనుకుంటాడు. కానీ ఆ విలువ మొగోంది కాదు, ఇంటికాడ ఉన్న ఆడదానితోటి మొగోనికి విలువ వస్తుంది. ఎట్లా అటువంటి కనుకనేమి గర్భం ఎట్లా దాస్తుంది? పాదు లేకుండా విత్తనం ఎట్లా పెట్టే, విత్తనం లేకుండా మొలకెట్లా మొలిసే, మొలక మొలవకుండా తీగ ఎట్లా వారింది, తీగ వారింది, పూత ఎట్లా పూసే, పూత పూయింది, కాదెట్లా కాసే, కాయగాయండి పండెట్లా వండింది, మేఘం లేని వానెట్లా కురిసింది, వాన గురువంది, వరదెట్ల సాగే, వరద సాగంది, చెరువెట్ల నిండే. కాంచనమాల కోడ లేకుండా ఆవెట్ల కట్టింది, కట్టని ఆవు దూడనెట్ల పెట్టింది, దాని దాయి పట్టంది పాలెట్ల విండిరి, పుంజు లేకుండా కోడి గుడ్డెట్ల పెట్టే. కాంచనమాల నేను రాంది కనుక నేను గర్భం ఎట్లా దాల్తివి?
సింహాసనం మీదకి లేవక ముందే మాత్రమే నిజం చెప్పు. అబద్ధం ఆడి తప్పించుకుంటా అంటే మాత్రం అనగా నడిమికి వలగ తీరుతా ఇక్కడనే కచ్చిరికాడ. వచ్చినోడు ఎవడో చెప్పు, వాణ్ణి ఇప్పుడే పిలిపించి ఇదే మంది లోపల వాని చేత నీకు పుస్తకట్టించి పెళ్లి చేసి వాని చేతిలో పెట్టి సాగదోలుతా. చెప్పవే కాంచనమాల, చెప్పు.
నాదా నా ప్రాణనాదో ఓ నాదా, ఏ తప్పు తెలియదే నాదా ఓ నాదా, తప్పు నేరము తెలియదే నాదో ఓ నాదా, నేను పాలి వాళ్ళ కూడా లేదే ఓ నాదా, పక్కల్ల కొంగయ్యలేదే ఓ నాదా, నేను దొరవారిని కూడా లేదే ఓ నాదా, దొడ్లే కొంగయ్యలేదే ఓ నాదా. అయ్యో కాంచనసూర చల్లడి ఈత గల్లము గౌలల్ల కూడుకున్నావా, కొబ్బరి బెల్లాన్ని కూటల్ల కూడుకున్నావా, కిరికిరి చెప్పులకు మాల వాళ్ళ కూడుకున్నావా, కోకలకు కుశాలల్ల కూడుకున్నావా, ఏడి పాలకు గొల్లల్ల కూడుకున్నావా అన్నమాట నేను వాడికి ఎట్లా వచ్చానయ్యా. చిన్ననాటి కాన్నుంచెల్లి మా అవ్వయ్య రాజులు మీ అవ్వయ్య రాజులు మనకు బొమ్మలకు పెళ్లి చేసినట్టు ఏడేళ్ల పిల్లగాళ్ళ కళ్యాణం చేస్తే ఏడేళ్ల పిల్లలు చదువుకున్నావు నానా. నా గుణం నీకు తెలవదా, నా జ్ఞానం నీకు తెలవదా? నేను తప్పు చేసే ఆడదాన్ని అనుకున్నావా నాదా, నీ వంశానికి మచ్చ తెచ్చే ఆడదాన్ని అనుకున్నావానయ్యా? అగ్గి ముట్టుకోలేదయ్యా ఓ నాదో, నాకు పొక్కు రాకపాయే ఓ నాదో, నాదా.
ఎవరిని కూడలేదు నా పాప నా గర్భం వేసుకోలేదు. ఆనాటి కాలాన రమణమ్మకు కొడుకు పుట్టినాడు. 21 దినం నాడు దాసోళ్ళకు వస్త్రదానం ఎత్తే నా దగ్గరికి వచ్చిండ్రు. గా వస్త్రదానం వేసిండ్రు. ఎవరమ్మా ఏం పండుగ చేసిండు నా భర్త అని అడిగితే 21 దినం వేసిండు. నీ బతుకు పాడుగాని ఆడ తిరగ ముందు కొడుకు పుట్టిండు, నువ్వెందుకొరకు బతుకుతున్నావని దాసివాళ్ళు నాకంటే చిన్నోళ్ళుగా మాడిన వరకు మానవీధిగా కింద దొరుకుదామన్న సమయం లోపల ఏ నరుడో ఏ పురహరుడో వచ్చినట్టు అనిపించింది. కల లోపల కల చెప్పినట్టు, మధ్య లోపల మాట చెప్పినట్టు, సంతలోపల ఓడి కట్టినట్టు అనిపించింది. అప్పటి నుంచి నా గర్భం వేరు పడ్డది. నాదా అంతకు మిక్కిలి నాకు తప్పు తెలవదయ్యా.
ఏ ఆడిదానా, రంకు నేర్చిన ఆడిది బొంకు నేర్చినట్టు, బొంకుడు నేర్చుకున్న ఆడిది రంకు నేర్చినట్టు, ఆడిది మాట్లాడితే గోడ పెట్టినట్టు, మొగోడు మాట్లాడితే తూట్ల తడి పెట్టినట్టు. దొంగ కురుకుడు ఎక్కువ, లంజకు బొంకుడు ఎక్కువ. లంజ బొంకుడు బొంకుతన్నవా కనిపిస్తాంది కళ్ళకు. నిజ నిజం నిజ రూపం కనిపించంగా కూడా నువ్వు మాత్రం నాతోటి అబద్ధం ఆడుతున్నావే కాంచనమాల. అరే ఇది మాత్రం అనగా అటువంటి అయినా కానీ మరి నిజం చెప్పది, సంగీతానికి సింతకాయ రాలది. కాబట్టి మరి మంత్రిలారా, దీన్ని అట్గా నిజం రావట్లంటే రాదు, దీన్ని కొట్టినా వచ్చే లాభం లేదు. చిత్రహింసల పాలు చేయాలి. చిత్రహింసల పాలు చేసినట్టు అంటే దీని నోట అటువంటి మాట బయటికి వస్తుంది. యేసు ప్రభును శిలకేసినట్టురా రామవో రామ రామ, యేసు ప్రభును శిలకేసినట్టురా రామవో రామ రామ. వడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి కనుక నేను కట్టెసిన వేయించుకొచ్చి ఇదే కచ్చిరి కాడ వాతి కనుకనేమి చేతులు చాపి అరిచేతుల మొలలు కొట్టుండ్రి. పాదం మీద పాదం పెట్టి పాదం మీద మొల కొట్టినట్టు అయ్యేదుంటే రక్తనాళాలు దిగి కనుకనేమి రక్తాలు దారైనై కాలిపోతే అప్పుడు నిజం చెప్పుది నా భార్య. సంగీతానికి సింతగా రాలది కొడుక మంత్రిలారా, వెనక ముందు ఆలోచించకుండ్రి. నా భార్య చిత్రహింసల పాలు చేసి వచ్చినోడు ఎవడో వారి పేరు నాకు చెప్పినట్టాడు, వానికి దీనికి పెళ్లి చేసి సాగదోలుతా అని గా మాట చెప్పిండు మాయమ్మ. రాజు కాంచనశీల మహారాజు భవనాల బేటికి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయినప్పుడు చూడు, ఇంకా మంత్రి వాళ్ళు మాట్లాడ ఇంటికి పోయి కట్టసిలో ఎక్కించుకొచ్చానమ్మా. కచ్చిరి కాడ వాటిల్లేనావా కాడ వాటి కాంచన మరి వేడి శివకేసినారు. మరి కాంచనమ్మ నా శివకుండ పెట్టి మరి ఏనాడో నేను కోపానికి వచ్చి మహారాజా మహారాజా రాజకుమారాజా
వీరకుమారాజా రాయకుమారా
కాంచనమాల వేడికి వచ్చారా
అంజమాలారా బేటీ వచ్చారా
అరి చేతుల్లా మొరే కొడతారా
హరి చేతుల్లా మొలే కొట్టారా.
అరిచేతుల మొలగొట్టినామని ఏమంటాం మేము కాంచనమాల ఎవరు కూడుకున్నామమ్మా. అయ్యా వారి పేరు మాకు చెప్పు తల్లిరా.
వారి పేరు మాకు చెప్పు తల్లిరా.
వారి పేరు మాకు చెప్పిన నీకు అరిచేతుల మొలగొట్ట పాల మీద మొలగొట్టామమ్మా.
ఏమి రోరి కొడుకులారా కొడుకులారా,
ఏమి కొడుకులారా కొడుకులారా,
ఎవరిని కూడలేదు కొడుకులారా,
ఎవరిని కూడా లేదు కొడుకులారా,
పాపన గర్భము కొడుకులారా,
పాపన గర్భము కొడుకులారా,
గర్భము వేసుకోలే కొడుకులారా,
గర్భము వేసుకోలే కొడుకులారా.
ఎవరు వచ్చేపటికే ఎవరి మీద ఏలెత్తి చూపాలే, ఎవరి మీద బదనం మోపాలే కొడుక. పలాని ఎల్లయ్య వచ్చిండు, పలాని మల్లయ్య వచ్చిండని చెప్పి ఏలెత్తి చూపుదునా, వాళ్ళ మీద బదనం మోపుదునా అయ్యా. ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరో,
ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
నీ కరుడు గంగా నిండా నా తల్లిరో,
అనుభవంగా నిండా నా తల్లిరా,
ఎన్ని నోములు నోవి నా తల్లిరో,
నా తల్లిరా,
నన్ను నీవు కన్నవమ్మ నా తల్లిరో,
నన్ను కన్నవమ్మ నా తల్లిరా.
నీ కనుడు గంగ నిండా కనుడు గోదావరి నిండా ఆయన నోములు నోమి నన్ను కన్నవే. ఈ లోకమంతా పూలతోటి పూజలు చేస్తున్నావు, రాళ్ళ రప్పల పూజలు చేసినవా అవ్వా. లోకమంతా మైసాక్షి సామరిని పొగరు లేపి కొడుకుల బిడ్డలు కనుక్కుంటే నువ్వు రాళ్ళ పిడిక తప్పుల్లో పొగరు లేపి ఈ బిడ్డను కనుక్కున్నావా అవ్వా. నా ప్రాణం పోతుంది అవ్వా, నా జీవనం పోతుంది. అరి చేతుల మొల నాటుతే చిల్లాడు రక్తం చిల్లాడుతుంది అవ్వా అని అవ్వ పాట పాడుతుంది బిడ్డ.
కప్పుడైనా రా కడిగే వాళ్ళు
కపూరైనా కడిగే వాళ్ళారా,
గడ గడ రా గాతలు పెట్టారా.
గడ గడ గడలు పెట్టేనా.
అటువంటి కడిగే వాళ్ళు గడగడ గడగడ గాతలు పెట్టిండ్రు. ఎడమ చేతిలో ఏడు ముర కొడతా ఉన్నారమ్మా.
కొడుకా మీకు దండం పెడతా కొడుకులారా, అయ్యా మీ కాళ్ళు మొక్కుతారా కొడుకులారా, నాకు ఏ తప్పు తెలవదీరా కొడుకులారా, తప్పు నేరమ్ము తెలవదీరా కొడుకులారా, యేసు ప్రభు వేసినట్టు కొడుకులాలో కట్టు సిలువకేసినారు కొడుకులారా, ముల చేత పట్టుకొని కొడుకులారా,
పట్టుకొని కొడుకులారా,
అరి చేతుల మొల కాదు కొడుకులారా, మీరు మొల కొడతా ఉంటే కొడుకులారా,
మీరు కూడా ఉంటే కొడుకులారా,
అరి చేతుల మొల కొడుతుంటే కొడుక గమల చేతుల దిగి నరాలు దిగుతంటే నాకయ్యపోయే ప్రాణం అవుతుంది కొడుక, ఇక నేను బతకలేను అయ్యో. ఏ ఆడి బిడ్డకైనా ఆపదచ్చిన నాడు అయ్యాది కత్తడు, బాధగల నాడు బాబాది కత్తడు నాయనో. ఒరి నాయనా, ఈ బిడ్డ కావాలనని ఏడుగురు కొడుకులు వద్ది రాజులున్నారు, ఏడుగురు తోడ నాకు బిడ్డ కావాలి, నాకు బిడ్డ కావాలనని ఎన్ని రాజ్యాలు తిరిగినవు నాయన, ఎన్ని దేశాలు తిరిగినవు, ఎన్ని గుళ్ళల్ల గోపురాలల్ల పూజలు చేసినవు నాయనా. ఇప్పుడు నా కష్టం చూస్తూ రావే నాయనా, నా బాధలు అడుగుతూ రావే నాయనా, నా బతుకు పాడు కాని బతుకు మీద మన్నువయ్యా. ఇప్పుడు మీరున్నట్టు అయ్యేదంటే 96 తప్పులు చేసిన తొడ కింద దాచుకోని కన్న తల్లిదండ్రుల ప్రేమతోటి బిడ్డ మాలునికి ఎక్కువ అయితే మాకు ఎక్కువ రాలేదు, రావే బిడ్డ అని నన్ను వేసుకోపోయి అవగారింటి కాడ నన్ను దాదుకుందురే అయ్యో.
ఇక కన్న తల్లి ఎట్లా ఉంటే ఓ దేవుడా,
అన్న తల్లి ఎంత ఉంటే ఓ దేవుడా,
ఇక గప్పుడైనా మంత్రి వాళ్ళే అవరారా.
ఎప్పుడైనా మంత్రి వాళ్ళే అవలారా.
అగో ఏనాడు మాత్రం అనేది మంత్రి వాళ్ళు పాదం మీద పాదం పెట్టు అన్నారమ్మా. పాదం మీద మొదలుపెట్టిందే అవ్వా.
కొడుకా,
ఇక పాదం మీద మొల కూడా కొడుతున్నారా.
వాళ్ళ మీద మన కూడా కొడుతున్నారా?
పాదం మీద పాదం పెట్టి మొదలు కొడుతుంటే కనుకనేవి ఇంచు మందం మొల దిగుతంటే కాళ్ళ లోపల ఉన్న కీళ్ళని పటపట పటపట నిరుగుతంటే ఇప్పుడు గాబిడ్డకి ఎవరు అది కత్తండ్రు? దిక్కులేనులకు దేవుడే దిక్కు, సక్కిలేనులకు సర్కారే సక్కి అన్నట్టు సంతాన బలం ఓడి కట్టిన దేవసంగం అయ్యాది కచ్చిండు. ఏమి రోరి సంగమోడా సంగమోడా,
దొంగోడా దొంగోడా,
నీ గుడి గుండాలు గాను సంగమోడా,
గుడి గుండాలు దొంగోడా,
ఇక నీ గుళ్ళె పోలు పోయ్యా సంగమోడా,
నీ గల్ల గోలు వయ్యా దొంగోడా.
నీ పాపకారి కళ్ళల్లా నేనే కనబడ్డనా భగవంతా. ఆనాడు గనక నీవి తిరిగి రాని తీర్థాలు తిరిగి తేరాని గుళ్ళల్లో పూజలు చేస్తే గానాడు నాకు సంతాన బలం ఓడి కట్టలేదు. నేను మాల మీదకి వెళ్ళి కింద పడతానంటే దునుకుతంటే వత్తివి నాయన, నాకు సంతాన బలం ఓడి కట్టిపోతే నేను సంతాన బలం అడిగినారా భగవంతా. నీ రాజ్యం సవాయిగాను ఓ దేవుడా,
రాజంతో మాయగాను ఓ దేవుడా,
నీ రాతి గుండాలు ఒలగా భగవంతుడా,
మరి కొండాలు వదిగా దేవుడా,
నీ దేశం సవాయిగాను ఓ దేవుడా,
దేశంతో మాయగాను ఓ దేవుడా,
ఆ దేవుని గుండాలు ఒలగా భగవంతుడా.
దేవుని కొండాలు వదిగా భగవంతుడా.
అందరు వల్ల నేను పుట్టలేదా, కొందరు వల్ల నేను పెరగలేదా? అందరూ ఏమో సుఖ జీవిత రాత రాసిన భగవంతా, నాకు కష్ట జీవిత రాత రాతివిరాయ్యా. సంతాన బలం ఓడి కట్టినప్పుడు అన్న ఒక్క మాట బామా, నీ భర్త లేని వేలల్లా నేను సంతాన బలం ఇస్తానని నువ్వు ఒక్క మాటన పోతివి. నా నోట్లే పోషమ్మ పొక్కులు ఓడవా, నా భర్త లేని వేళ నాకు సంతాన బలం ఓడి కడతాను జంగమయ్యా అని చెప్పి నేను ఒక్క మాట అడగపోతినయ్యా అని రక్తాలు గనకనేమి ఎల్లి రగసుర్రాలైతాను. ఒంటి లోపల ఉన్న రక్తమంతా ధరణిత పాలయ్యి గా కట్టె సిలువకున్న కాడ కన్న తల్లి సొమ్మ సిల్లిపోయిందేనావా.
అమ్మవారి కంటి నీరు శంకరుని నేను వెళ్ళిపోతానన్నాడు దేవజంగమయ్య కనుక నేను బయలుదేరిండు కానీ కనుక కాంతరసేన నగరమైన పెద్ద మనిషి అవతారం కట్టుకొని ఆకులేని మాను మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా, కాకి కంటిలో లోకమున్నదిరా నరుడా పడుతున్నదిరా.
కాకి ఉన్నాయిరా నడా కాకి ఉన్నాయిరా, కాకి కంటే లోకమున్నాయిరా
ఈ గుండు మీద గుండు మీద కొంగలున్నాయిరా బ్రహ్మ కొంగలున్నాయిరా, కొంగ మేడాల కోటి లింగమున్నదిరా నరుడా పడుతున్నదిరా. ఈ పుట్టలోన పుట్టలోన చెడుగులున్నాయిరా బ్రహ్మ చెడుగులున్నాయిరా, చెడుగు కంఠముల శంకు నాదమున్నదిరా నరుడా వినబడుతున్నదిరా. ఎదురు వచ్చిన పోటు రాయిని తన్నరాదయ్యా, అసలే తన్నరాదయ్యా, ఆ గురుబండ మీద పాదం పెట్టరాదయ్యా, పెడితే నిలవదయ్యా.
వచ్చిన పోటురాయి తొందరయ్యా తొందరయ్యా, పాపులు బండ మీద పాదం పెట్టరాదయ్యా,
ఇంటి ముందట రేగు చెట్టు పెట్టరాదయ్యా, చెట్టు ఉండరాదయ్యా, ఇంటి వెనక శాలబాయి తోడరాదయ్యా, నీళ్లు తాగరాదయ్యా.
రేవు చెట్టు పెట్టరాదయ్యా, పెట్టరాదయ్యా, ఇంటి తోడరాయ్యా నీళ్ళు తాగరాదయ్యా.
ఊళ్ళో బిడ్డను ఊళ్ళో ఇయ్యం ఇయ్యరాదయ్యా, నిత్య కయ్యమేనయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, అడుగుత చేతికి రాదయ్యా.
ఉల్లయ్యా ఉల్లయ్యా ఉయ్యరాదయ్యా అయ్యయ్యా. అల్లునికి ఇచ్చిన అప్పు మళ్ళా అడగరాదయ్యా, చేతికి రాదయ్యా.
దేవతంగమయ్య కనుక నేను కచ్చిరి కాడ గంత దూరాన పుట్టిండు. పెద్ద మనిషి అవతారం కట్టుకొని నడుచుకుంటా నడుచుకుంటా కచ్చేరు ముందు కట్టున్నాడమ్మా.
రైట్,
అయ్యదంగమయ్యో
లెఫ్ట్, రైట్, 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 రైట్,
ఆ లెఫ్ట్, ఆ లెఫ్ట్.
రైట్.
ఏ
అరే
ఏ
నేను కనిపిస్తాను ఎవరీడా?
తుమ్ తుక్కోండి.
లైట్ అది
అయ్యా
నేను కనిపిస్తాను ఎవరీడా?
లైట్
కానీ బిడ్డ ఏందిరా ఆడపిల్లని గట్ల చేస్తారు బిడ్డ?
ఆ జీతాలు మన్ను వస్తావురా?
ఏ తుత్తుకోండి.
మిమ్మల్ని ఏమన్నా బిడ్డ, నేను మిమ్మల్ని ఏమంటలేను. ఆ బిడ్డకు రక్తంగా అరిపోతాను.
అన్న అదేమన్నా కూడుకున్నది గర్భం చేసుకున్నది, దాన్ని చిరాకేసినాం. నువ్వే కూడుకున్నది చెప్పు, ఆ మొరలు కూడా చెప్తాం, నీ చేతులు పెడతాం.
శివ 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 శివ, ఎంత మాట మాట్లాడతారు బిడ్డ, గసోని మాటలు మాట్లాడదు.
ఎవరు నువ్వు?
ముసలోడా, నీ అనకల పడితే ఉనకల విత్తాలే, ఊరంతా వాసన లేవాలి.
అట్లనే కొంచెం
నీ అట్టే కాదు ముసలోడా, చెంప పంటి కొడితే చెవులకెళ్ళి ఉచ్చే పోసుకోవాలి.
కిందికెళ్ళి వచ్చడానికి దవాఖానలో పోటీ తిరుగుతారు కాదు బిడ్డ, మీదకి ఎక్కుతారు గిట్టు.
అయ్యా లైఫ్ లైన్ ఓ పైప్ లైన్ వేసుకో, ఎక్కడ పోయామంటే అక్కడ పోతుంది.
పోతుంది.
సరే బిడ్డ ఓపించుకుంటే ఓపించుకోవడమే.
అరే నన్ను ఆపకురా, అరే నన్ను ఆపకురా.
చాలు బూడుకు మారు మంచి కొడుకు నన్ను
ఏ తుక్కోండి.
నేను కనిపిస్తలేవురా?
ఏం బలం రో వీళ్ళు, ఏం తిన్నారు గంటగానం బలం ఉన్నారు. ఒక్కొక్కటి చేయి రాళ్ళు ఉన్నట్టున్నాయి మళ్ళా.
నేను కనిపిస్తావా? ఇక్కడ కనిపిస్తలేవా?
అందరూ ఒక తల్లిని అట్లా చేసుడు పద్ధతి కాదు.
जाओ जाओ, हमारा नाम क्या?
నువ్వు కూడుకున్న ఒక మాట చెప్పు, పోలిస్తాం.
ఏయ్ తప్పు ముచ్చట మాట్లాడద్దు బిడ్డ.
ఏ తుమారా నామ్ క్యా?
నువ్వు ఏమైనా చేసుకో ఇక.
అరే అది బిడ్డ వయసు ఉండే, నేను తండ్రి వయసు ఉన్నా అసలు మాట ఎటువంటి దాటే మాట్లాడతారా? పుణ్యానికి వచ్చిన మాట.
ఏ తుమారా నామ్ క్యా? అందర్ జాओ, చల్ చల్ అందర్ జాओ,
बाहर जाओ,
అందరా
बाहर जाओ.
बाहर जाओ,
అందరూ ఏమన్నా నేను వచ్చింది ఒక్కడిని అయితే మళ్ళీ అందరూ ఏమన్నా నాయన
जाओ.
చల్ నడు మంచిగా కొడుకు నడు. ఆ జీతాలు మన తావురా.
ఇట్లయితే కలిసితట్లేదు అనుకున్నాడు. దేవదంగా వీళ్ళు నన్ను విడిచిపెట్టరు అని అప్పుడు విభూతి కచ్చ మారబట్టిండు. రాళ్ళ విభూతి మాత్రం కైమంతరించైనా కానీ అటువంటి ఆ మంత్రుల మీద ఇట్లా కొట్టిండు.
డోర్ కొట్టే కన్నా కూర్చున్నారా నేను?
మర్రా
నిశాన కర్రలు అయిపోయారు వాళ్ళ ఇంత వాళ్ళు నరులై పరమేశ్వరుడే వచ్చింది. కథం ఎట్టున్నాడు కట్టిన వారి వీడు ఇట్లా ఏ పెట్టాడు అట్లా ఉంచు ఏలు
మొత్తం అది వాత వచ్చిన వాళ్ళు అయింది.
ఇగో ఇగో భయపడి గడ్డ కూర్చున్నాడు.
పచ్చగత వచ్చిన ఇక్కడ
కుక్కలా చుట్టేసిపోవాలి.
కుక్కనే పడకతా ఎత్తుకపోతుంది అది.
దేవదేవుడు దేవదంగమయ్యారు. విభూతి తీసి కనుక ఆ బిడ్డ మీద కొట్టినప్పుడు ఎక్కడి సీరలు అక్కడ ఊసిపోయినాయి. అటువంటి నేల పాలన ఎత్తురు ఒళ్ళు నిండుకున్నది. అప్పుడు మూర్ఛలు తెలుపుకుంటాందిరా. అయ్యో శుక్రవారము సక్కరి గడియల్లా, ఇక సక్కరి గడియల్లా సక్కరి కొడుకురా, ఇక సక్కరి కొడుకురా జన్మమెత్తేనా. సక్కరి కొడుకు జన్మమెత్తినప్పుడు కనుక నేను బొమ్మలలో బొట్టు పెట్టిడు శంకరుడు. అప్పుడు మేలుక వచ్చింది. ఓ బిడ్డ, ఓ బిడ్డ కాంచనమాల, అగో ఈ ఇప్పుడు మాత్రం అనగా నీకు గడియ మంచిగా లేదు బిడ్డ, గ్రాసారం కడదొలగలేదే బిడ్డ. మరి ఎంతటోడైనా కానీ గాశారం కడదొలగనప్పుడు బిడ్డ, రాత మంచిగా లేనప్పుడు ఎవడైనా కానీ తలంచాల బిడ్డో. ఆగో గోగులాది కొల్లపురి పట్నం లోపల నీలవ గర్భసాన అటువంటి అయినా కానీ భగవంతుడు మల్లికార్జున స్వామి పుట్టిండు. మరి వాళ్ళ సంసారం మెప్పు చేస్తా అంటే వదిన వనలక్కి దేవి కన్ను వేస్తే ఆగో అటువంటి ఏమా శ్రీశైల పర్వతాల వల్ల నన్ను లేని నిద్రలు పెడితే చేయరాని తప్పు కూడా వాటిలో ఇంటికాడ మధ్య వాడు నృత్యం లోపల తలదాసుకోలేవే బిడ్డ. నీకు మంచి గడియలు వచ్చేదాకా బిడ్డ తలంచితే తప్పేం లేదు, తలంచినంత మాత్రాన తప్పు చేసినట్టు కాదు బిడ్డ. కాంచనమాల, నీకు ఎక్కడ దిక్కున్నదో ఎక్కడ దిగి ఉన్నదో బిడ్డ తో పట్టుకోయిపో. వారానికి ఒక్క అంగడి జరుగుద్ది, నెలకో జాతర జరుగుద్ది బిడ్డ. అవి కొన్ని రోజులు కనుక ఊళ్ళో పొంటి వెళ్ళిపోగానే నువ్వు ఇక్కడ ఉంటే మర్యాద కాదు, నీ భర్త మాత్రం నిన్ను బతకనీయడు. కొడుకును బాబా గిచ్చిండు కాదు తండ్రి సంగమయ్యా, కొడుకును బాబాకిచ్చి బిడ్డ నువ్వు ప్రయాణం కమ్మని చెప్పి పొలవారు దాకా తోడుగచ్చిండు. తోడుగచ్చిగా బిడ్డ నువ్వు వెళ్ళిపోమన్నాడే. దేవసంగమయ్య కనుకనేమి కైలాసం వెళ్ళిపోయిండు. ఇద్దరు మంత్రులు ఇక్కడ కావలి పెట్టే వాళ్ళు మాత్రం అనగా అటువంటి నిశాన కర్రలు అయిపోయారు. నిశాన కర్రలు అంటే శిలలు అయిపోయిండు, ఒక అద్దుగాని లెక్క రాళ్ళ లెక్క అయిపోయారు ఇంత పొడుగు. అయితే వాళ్ళు మరి మనుషులు ఎప్పుడు అవుతారు, వాళ్ళు మళ్ళీ ఎప్పుడో అవతారం ఎప్పుడు వస్తుంది అనేది తెలుస్తుంది తర్వాత. ఇక ఆ బిడ్డను పొలవారి మీద జాగదోలిండా శంకరుడు వెళ్ళిపోయాడు కైలాసం.
పచ్చి బేలంతా పసివిల్ల తల్లి.
అడుగు తీసి అడుగు పెడదామంటే ఆయాసం కలుగుతుంది. ఇక్కడికి పోవాలి, ఏడికి పోవాలి. చెడిపోయిన బంగారం ఏమో అవసరం ఇల్లు ఏరుతుంది, చెడిపోయిన బిడ్డ తల్లిగారి ఇల్లు ఏరుతుంది. నాన్నగారులు ఉన్నారు ఏడుగురు, ఒకరు కాకుండా ఒకరు నన్ను దగ్గర తీయకపోతారా, వద్దిరాజుల పట్నం పోతారని ఏ కుడి రంజను దోసక నేను ఏడవదురా దేవా, ఏ కుడి రంజను దోసక అద్వానా పడవీలా ఇయ కాంచనమాల ఓరా అద్వానా పడవీలా కాంచనమాల పోత ఉన్నాదో. ఏనాడు గనకనేమి ఆ కన్న బిడ్డ కాంచనమాల కొడుకునెత్తుకొని అధ్వానపడి లోపల పోతంటే ఆకు తల్లు అంటేరా బిడ్డ ఒళ్ళు తల్లు అన్నాదో.
అయ్యో ఆకుతల్లు అంటేరా.
ఒళ్ళు తల్లు అన్నాదో. మరి ఏనాడు గనకనేమి ఆ కన్న తల్లి రాను రాను కనుక వద్దిరాజుల పట్నము ఎర్రచెక్క భూములకు బిడ్డ ఏర వచ్చిందయ్యా. అప్పటికే ఆ కన్న తల్లి బయలు ఏడు పొద్దులు అవుతుంది, ఏడు మాపులు అవుతుంది, కడుపుల కన్నం లేదు. కానత్తండ్రు పెద్దల కాళ్ళు మలగడతన్నే కళ్ళ ఉషీకడత్తున్నదమ్మ. అడుగు తీసి అడుగు పెడదామంటే ఆయాసం కలిగిన బిడ్డ ఓసరలేక బాబల్లో ఉన్నాడు కొడుకని తెలుసుకోలేక కొడుకును కాడ వదిలిపెట్టింది. ఆ కన్న బిడ్డ ఎర్రచెక్క భూముల్లో ఓ కాడ అడ్డపడిపోయిందే నావా.